అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది ముప్పై ఆరు ఎకరాల సైటు. సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నదనేది మీరు చూడవచ్చండి మ్యాప్ రూపంలో. ఈ సైట్ వచ్చేసి అనకాపల్లి జిల్లా కేంద్రానికి అరవై కిలోమీటర్ల దూరంలోను, అలాగే ఎన్ఏడి జంక్షన్ విశాఖపట్నం తొంభై రెండు కిలోమీటర్లు, అలాగే తుని నేషనల్ హైవేకి యాభై ఏడు కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉందండి. ఈ డబుల్ రోడ్డు డబుల్ రోడ్ నుంచి మనకి కేవలం ఆరు కిలోమీటర్ల దూరంలో ఈ సైటు మనకు అందుబాటులో ఉందండి. ఇది మనకి సైటుకి దగ్గరలో ఉన్నటువంటి పంటలు ఏ విధంగా ఉన్నాయి అనేది మీరు చూడవచ్చు. సైటుకి మనం ఏదైతే వెళ్ళాలనుకుంటున్నామో వెళ్తున్నామో ఆ సైటుకి ఉన్నటువంటి దగ్గరలో ఉన్నటువంటి రోడ్లు, అలాగే పంటలు చుట్టుపక్కల ఏ విధంగా ఉన్నాయి అనేది మీరు చూడవచ్చండి. ఒక విలేజ్ విలేజ్ నుంచి మనకి అర కిలోమీటరు మట్టి రోడ్డు ఉంటుంది, గ్రావెల్ రోడ్డు ఉంటుందండి సైట్లోనికి. మట్టి రోడ్డు కాదండి, gravel road, gravel cum metal road అనేది మనకి సైట్కి వెళ్ళే రోడ్డు అండి. అర కిలోమీటర్ అయితే ఉంటుంది తార్ రోడ్ నుంచి. ఇదేనండి మన సైటు. మొత్తం ముప్పై ఆరు ఎకరాలు పామాయిల్ తోట ఉందండి. ముప్పై ఆరు ఎకరాలు మనకి పామాయిల్ తోట ఉంది. ఐదు ఎకరాలు జీడి తోట ఉందండి. ప్రస్తుతం అయితే కాపు అనేది తీస్తున్నారు. ఈ తోట వయసు వచ్చేసరికి మూడు సంవత్సరాలు అండి. మూడు మూడున్నర సంవత్సరాలు వయసు ఉంటుంది. తోట అయితే మాత్రం చాలా చాలా బాగుందండి. ఈ మధ్యకాలంలో నాకు నచ్చిన సైటుల్లో కానీ నాకు నచ్చిన పామాయిల్ తోటల్లో ఇదే నెంబర్ వన్ తోట అండి. ఈ తోట అయితే మాత్రం చాలా చాలా బాగా నాకు నచ్చింది. ఎందుకంటే ఈ మధ్యలో ఈ మధ్యలో మీరు వీడియోలు అనేది చూస్తూ ఉంటారు. ఈ తోట అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. మూడున్నర సంవత్సరాలు తోట ఉంటుందని నేను అనుకుంటున్నాను. మొత్తం బోర్లు అనేవి ఉన్నాయండి. మూడు బోర్లు అనేవి ఈ సైట్లో ఉన్నాయి. ఎక్కడికక్కడ మనకి డ్రిప్ అనేది ఉందండి. అలాగే ట్రాన్స్ఫార్మర్ కూడా మనకి ఈ సైట్లో ఉంది. తోట అయితే మాత్రం చాలా బాగుందండి. నాకు నచ్చిన తోట అండి ఇది. ఈ మొత్తం ముప్పై ఆరు ఎకరాలు, ఎకరం ధర వచ్చి ఇరవై ఎనిమిది లక్షలు చెప్తున్నారండి. ఫైనల్గా మనకి ఇరవై ఆరు లక్షలకి సెట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎకరం ధర ఇరవై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. ఫైనల్గా మనకి ఎకరం ధర ఇరవై ఆరు లక్షలకి సెట్ అయ్యే అవకాశం ఉంటుందండి. ప్రజెంట్ అయితే కాపు అనేది మొదలైంది. ప్రతి పామాయిల్ మొక్క మొదటిని విపరీతమైన గెలలు ఉన్నాయండి. అలాగే విడ్త్ అనేది వెడల్పు అనేది ఉందండి. ఇది ఇంకా మొక్క, ఈ మొక్క అనేది మొక్క దశలోనే చాలా వెడల్పు అనేది మనం చూడవచ్చు. చాలా తోటలు అనేవి వెడల్పు అనేది ఉండదండి. మొక్క మొదలనేది వెడల్పు ఉండదు. ఈ ఈ ఏదైతే పామాయిల్ తోట ఉందో చాలా వెడల్పు ఉంటుందండి. అది నాకు నచ్చిన విషయం ఏంటంటే వెడల్పు అనేది, మొక్క వెడల్పు అనేది ఉంటే మంచిదండి. ప్రతి మొక్కకి కూడా మనకి విపరీతమైన గెలలు అనేవి ఉన్నాయండి. మీరు వీడియోలో చూడవచ్చు. ప్రజెంటు చాలా బాగుందండి తోట మాత్రం, నాకు నచ్చిన తోట అండి. ఈ మధ్యకాలంలో మనం ఎన్నో వీడియోలు పోస్ట్ చేసాము. ఈ తోట అయితే చాలా చాలా బాగుంది. ఫైనల్గా ఇరవై ఆరు లక్షలకి సెట్ అయ్యే అవకాశం ఉంటుందండి. ఏదైనా కాస్త దగ్గరలో రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఎకరానికి ఓ ముప్పై వేలు అంతా తగ్గే అవకాశం ఉంటుందండి. సైట్ అయితే మాత్రం చాలా బాగుంది. మొత్తం ముప్పై ఆరు ఎకరాలు పామాయిల్ తోట ఉందండి. ఐదు ఎకరాలు జీడి తోట ఉంటుంది. ఈ ముప్పై ఒక్క ఎకరంలో మనకి పామాయిల్ తోట అనేది ఉంది. తోట అయితే మాత్రం చాలా చాలా బాగుంది. అలాగే బోర్లు కూడా మనకి రెండున్నర ఇంచులు వాటర్ అనేది ఖచ్చితంగా వస్తుందండి. మీకు అది కూడా వీడియోలో మీకు చూపించడం జరుగుతుంది. ఎక్కడికక్కడ మనకి డ్రిప్ అనేది ప్రతి మొక్కకి కూడా మనకి డ్రిప్ అనేది ఇవ్వడం జరిగింది. తారు రోడ్డుకి కేవలం అర కిలోమీటర్ లోపేనండి ఈ సైట్ ఉంటుంది. మనకి లారీలు సైట్లోకి వెళ్ళి వచ్చేస్తే మీరు వీడియోలో చూడవచ్చు. రోడ్డు అనేది రోడ్డు అనేది వెరీ క్లియర్గా ఉంటుందండి. డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుందండి. మీరు కాల్ చేసినట్లయితే మీకు ఇంకా పూర్తి వివరాలు అనేవి నేను అందిస్తాను. తోట అయితే మాత్రం చాలా బాగుంది. పూర్తిగా మనకి ఎర్రనాలు వస్తుందండి. ఏరియా వాతావరణం అలాంటిదండి. పామాయిల్ తోటలకైతే మాత్రం చాలా మంచి వాతావరణం అనే మనం చెప్పుకోవచ్చు. ఒక మండల కేంద్రానికి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి ఈ తోట వచ్చేసి. పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుందని మనం చెప్పవచ్చు. మనకి ఇంకా దగ్గరలో రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే మనకి దగ్గరలో రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే రేట్ అనేది కొద్దిగా ఓనర్ గారు ఆలోచిస్తారండి. రేట్ అనేది కాస్త తగ్గే అవకాశం ఉంటుంది. ప్రస్తుతానికైతే గెలలు అనేవి కట్ చేస్తున్నారండి. ప్రస్తుతానికి మనకి ఈ పామాయిల్ గెలలు అనేవి కటింగ్ జరుగుతూ ఉంది. మనకి డ్రిప్ అనేది ఎక్కడికక్కడ డ్రిప్ అనేది మనకి ఉందని చెప్పుకోవచ్చు. వాటర్ అయితే మాత్రం చెప్పనవసరం లేదండి. మంచి వాటర్ పడింది మనకి. రెండున్నర ఇంచీల పైనేనండి వాటర్ ఏదైనా మనకి రెండున్నర ఇంచీల పైనే మనకి వస్తుంది. Please subscribe, like and share.